హాయ్ అండి, మీరిప్పుడు చూస్తున్నది బేగం బజార్లో ఉన్న ఫేమస్ రంగోలీ కలర్స్ హోల్సేల్ షాప్స్. ఇక్కడ చాలా రకాల రంగోలీ కలర్స్ చాలా తక్కువ హోల్సేల్ రేట్స్లో సులభంగా దొరుకుతాయి. ఇప్పుడు న్యూ ఇయర్, సంక్రాంతి దగ్గర పడుతోంది కదా. ఈ టైంలో మీరు రంగోలీ కలర్స్ హోల్సేల్లో కొనుక్కుని వ్యాపారం చేసుకోవచ్చు, మంచి లాభం కూడా పొందవచ్చు. కానీ సమస్య ఏంటంటే, మీరు ఇంత దూరం బేగం బజార్కి రావడం కుదరడం లేదా? దూర ప్రాంతం నుంచి రావడం కష్టం అనిపిస్తున్నదా? అయితే ఈ వీడియో మీకోసమే అండి. ఎవరైతే దూర ప్రాంతాల్లో ఉండి రంగోలీ కలర్స్ కొనడానికి బేగం బజార్కి రావలేకపోతున్నారో, మేం మీకు హెల్ప్ చేస్తాము. ఈ సర్వీస్ ముఖ్యంగా చిన్న వ్యాపారులు, రీసెల్లర్స్, స్టోర్స్ నడిపేవాళ్లకు చాలా ఉపయోగపడుతుంది. మీరు చేయాల్సింది ఒక్కటే, స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నంబర్కి మెసేజ్ చేయండి. మీకు ఎంత క్వాంటిటీ కావాలి, ఏ టైప్ రంగోలీ కలర్స్ కావాలి, ఈ వివరాలు పంపండి. మీ తరఫున మేమే బేగం బజార్లోని హోల్సేల్ షాప్స్కి వెళ్ళి మీకు కావాల్సిన రంగోలీ కలర్స్ ఫోటోలు అండ్ వీడియో కాల్ ద్వారా చూపిస్తాము. ఫోటోలు వీడియో కాల్ ద్వారా చూపిస్తాము. మీకు నచ్చితే మీరు డైరెక్ట్గా షాప్కే చెల్లింపు చేస్తారు. అంటే చెల్లింపు మాకు కాదు, షాప్కే వెళ్తుంది. అందుకే ఇది పూర్తిగా ట్రాన్స్పరెంట్ అండ్ సేఫ్ సర్వీస్. ఆ తర్వాత మీరు చెప్పిన అడ్రస్కి రంగోలీ కలర్స్ను కొరియర్ ద్వారా సేఫ్గా పంపిస్తాము. ఇప్పుడు సీజన్ టైం అండి, ముందే బుక్ చేసుకుంటే మంచి రేట్స్లో దొరికే ఛాన్స్ ఉంటుంది. ఒక ముఖ్యమైన విషయం, మేము షాప్ కాదు, మేము కేవలం సర్వీస్ మాత్రమే అందిస్తాము. మీ తరఫున కొనుగోలు చేసి చూపించడమే మా పని. మా సర్వీస్ ఛార్జ్ డీటెయిల్స్ అన్నీ వాట్సాప్లో మేమే క్లియర్గా చెప్తాము. ఇంకెందుకు ఆలస్యం అండి, ఇప్పుడే స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మేమే మీకు కాల్ చేసి మా సర్వీస్ ఎలా ఉంటుందో పూర్తి వివరంగా చెప్తాము. మీరు దూరంలో ఉన్నా బేగం బజార్ మీ దగ్గరికి తీసుకురావడమే మా పని.